హాయ్ అండి, welcome to Sweety's world. Winter season వచ్చింది కదండి, ఇంట్లో ఉన్న పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా జలుబు దగ్గు కామన్. ఈ వింటర్లో వచ్చేటువంటి జలుబు దగ్గు కఫాన్ని తగ్గించుకోవడానికి అల్లంతో మనం ఈరోజు అల్లం murabba ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక 150 గ్రామ్స్ వరకు కడిగిన అల్లం తీసుకున్నాను. దానిపైన ఉన్న తొక్కనంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి అల్లాన్ని మిక్సీ జార్లో వేసి మనకి ఎంత కుదిరితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మెత్తగా చేసుకున్నామంటే అల్లం murabba పీచులుగా లేకుండా ఉంటుంది, దానివల్ల అల్లం murabba సాఫ్ట్గా వస్తుందండి. దీంతో పాటు మనం ఎంత అల్లం తీసుకుంటున్నామో దానికి 4 రెట్లు. ఒకవేళ మీకు ఎక్కువ స్వీట్ ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం తక్కువ స్వీట్ తిన్నా అనుకునే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి. ఆ బెల్లం కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి, లేదా దాని బదులు మీరు చక్కెరని కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే చక్కెర బెల్లం కూడా కలిపి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలాగా పౌడర్ చేసిన బెల్లాన్ని ఒక బాండిలీలో తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసానండి. వాటర్ వేయాలి. ఇలాగా వాటర్ వేసి బెల్లంని బాయిల్ చేస్తూ ఉండాలండి. వాటర్ ఎక్కువైనా ఏం పర్లేదు, వాటర్ ఎక్కువైపోతే మనం చేయాల్సిన murabba చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. వాటర్ ఎక్కువ పడ్డాయని ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్ని కలుపుతున్నాను. మీరు ఒకవేళ ఈ బెల్లం పాకం అయిన తర్వాత కూడా అల్లం పేస్ట్ని కలుపుకోవచ్చండి. నేను రెండు ఒకేసారిగా కలిపేస్తున్నాను, ఎందుకంటే ప్రాసెస్ ఎలా చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ సేమ్ టెక్స్చర్ ఏమీ మారదు కాబట్టి నేను బెల్లము అల్లము రెండు కలిపి ఒకేసారి పెట్టేశానండి. వీటిని ఇలాగా స్టిర్ చేసుకుంటూ అంటే కలుపుకుంటూ ఉండాలి. చిన్న మంట మీద పెట్టుకొని స్లోగా కలుపుతూ ఉండాలండి. ఎంతవరకు అంటే మనకు బెల్లం పాకం వచ్చేంత వరకు ఇలాగ పాకం వచ్చేయాలండి. తీగ పాకం కాకుండా కొంచెం గట్టి పాకం వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇలాగ పాకం దగ్గరగా వస్తుంది అన్నప్పటికీ ఈ బెల్లం యొక్క కలర్ కూడా మారిపోతుంది. చూడండి, మీరు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఇందులోకి 1 టీ స్పూను మిరియాల పొడిని, 1 టీ స్పూను నేను రెడ్ సాల్ట్ని, పింక్ సాల్ట్ని యాడ్ చేశానండి. మీరు కావాలనుకుంటే మామూలు సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు మరి కొంచెం ఫ్లేవర్ కావాలంటే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేయలేదు. ఇలాగా ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం దాన్ని వేస్తే చేతికి ముద్దలాగా రావాలండి. గట్టి పాకం పట్టుకోవాలి. దీని తర్వాత మనం వచ్చేసి తీసేసి పక్కన పెట్టేసి ఒక ప్లేట్ మీద లేదా ఏదైనా ఒక ఫ్లాట్గా ఉన్న దానికి నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ పూసి లైట్గా మనకు కావాల్సినటువంటి థిక్నెస్ వచ్చేంతలాగా మనం చేసినటువంటి murabba యొక్క మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని కాస్త ఆరిన తర్వాత వాటిని మనకు కావాల్సిన షేప్లో ఘాట్లు పెట్టేసుకున్నామంటే తర్వాత మనం ఈజీగా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకోవచ్చండి.
ఈ అల్లం murabba తినడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ కఫం అనేది లేకుండా ఉంటుంది. అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండవు. కోల్డ్, కాఫ్ ఇలాంటివన్నిటికీ చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుందండి. ఈ వింటర్ సీజన్లో ఈ అల్లం murabbaని తీసుకోవడం వల్ల మనము అనారోగ్యం పాలు కాకుండా ఉంటాము. ఇలాగ ఆరిన తర్వాత స్లైసెస్గా మీకు కావాల్సినంత సైజులో కట్ చేసుకొని వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.